Telangana EdCET or B Ed admission process సంబంధించి సీట్ అలాట్మెంట్ రిజల్ట్ ఎప్పుడు వస్తుంది సార్ అంటూ సో మెనీ ఆస్పిరెంట్స్ అయితే మనకు కామెంట్ సెక్షన్లో డిఫరెంట్ డిఫరెంట్ కామెంట్స్ అయితే చేస్తున్నారు. యాజ్ పర్ స్కెడ్యూల్ గురించి ఈ వీడియోలో మనము సీట్ అలాట్మెంట్ రిజల్ట్ ఎప్పుడు వస్తుంది అనే టాపిక్తో పాటు కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ గురించి మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేసినట్లయితే యాజ్ పర్ స్కెడ్యూల్ ప్రకారం ఇప్పటివరకు మనకు సంబంధించిన ప్రతి ఏరియా అయితే స్టార్ట్ కావడం జరిగింది. సో మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. సో మనకు ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి exercising web options for phase one అంటూ fourth August twenty twenty five నుంచి fifth August twenty twenty five వరకు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి అయితే ఆప్షన్ ఇచ్చారు. ఎవరైతే తెలంగాణ ఎడ్సెట్ ఎంట్రన్స్ టెస్ట్ రాసి క్వాలిఫైడ్ అయ్యి అండ్ థర్టీ ఫస్ట్ వరకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకొని సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకున్న ఆస్పిరెంట్స్ ఈ యొక్క వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి అయితే అవకాశం మనకు ఫోర్త్ అండ్ ఫిఫ్త్ ఆగస్ట్లో అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఆ తర్వాత వెబ్ ఆప్షన్స్లో మీరు ఏదైనా మిస్టేక్ చేసినట్టయితే ఎడిట్ చేసుకోవడానికి కూడా మనకి ఇచ్చారు ఎడిట్ ఆప్షన్. మేము ఆల్రెడీ డీటెయిల్ వీడియో కూడా చేయడం జరిగింది. Sixth August twenty twenty five రోజు అయితే మనం వెబ్ ఆప్షన్స్ ఎడిట్ చేసుకోవడానికి అయితే అవకాశం ఇచ్చారు. ప్రజెంట్ కూడా మనం వెబ్ ఆప్షన్స్ ఎడిట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. ఇఫ్ ఒకవేళ ఇప్పటివరకు మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకొని ఆస్పిరెంట్స్ అయినా లేదా సో మీరు వెబ్ ఆప్షన్స్లో ఏమన్నా చేంజెస్ చేయాలన్నా కూడా చేంజెస్ చేసుకోవడానికి సో మీరు మీ యొక్క డీటెయిల్స్ ద్వారా లాగిన్ అయినట్టయితే ఈ విధంగా మనకు ప్రజెంట్ ఎడిట్ ఆప్షన్ అయితే డిస్ప్లే అవుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో మనం ప్రజెంట్ వచ్చేసి ఎయిత్ ఆగస్టు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అయితే ఉన్నాం. సో మీరు వెబ్ ఆప్షన్స్ ఎడిట్ చేసుకోవాలనుకుంటే మీ యొక్క డీటెయిల్స్ ద్వారా లాగిన్ అయ్యి మీ వెబ్ ఆప్షన్స్ అయితే ఎడిట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మీరు వెబ్ ఆప్షన్స్లో ఇప్పుడు ఆప్షన్స్ అయితే మనకు ఉన్నాయి చూడొచ్చు. మేము టోటల్గా నైన్ కాలేజెస్కి అయితే ప్రియారిటీ ఇచ్చాము. ఇప్పుడు కొత్తగా కాలేజెస్ యాడ్ చేసుకోవడానికి కూడా ఇంకా అవకాశం అయితే ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మేము జస్ట్ ఈ యొక్క కాలేజ్ యాడ్ చేసి చూపిస్తున్నాము. So nine nine colleges already యాడ్లో ఉన్నాయి. ఇంకొక కాలేజ్ అయితే యాడ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా మీరు ఇప్పుడు ప్రజెంట్ ఈ రోజు కూడా కాలేజెస్ యాడ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అండ్ వీటి ప్రియారిటీ ఇవ్వడానికి కూడా అవకాశం ఉంది. టెన్త్ పొజిషన్లో ఉంది ఇది, నైన్త్ పొజిషన్ పంపించవచ్చు, ఫస్ట్ పొజిషన్ కూడా పంపించడానికి అవకాశం ఉంది. ఒకవేళ ఈ లిస్ట్ ఆఫ్ కాలేజెస్లో మీకు నచ్చని కాలేజెస్ ఉంటే దాన్ని రిమూవ్ కూడా చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఎయిత్ పొజిషన్లో ఉన్న కాలేజ్ నాకు అవసరం లేదు, నేను రిమూవ్ చేయాలనుకుంటే ఈ విధంగా కాలేజ్ అనేది సెలెక్ట్ చేసుకొని మనం రిమూవ్ కూడా చేయొచ్చు. ఈ విధంగా మనకు ప్రజెంట్ ఎడిట్ ఆప్షన్ కూడా అందుబాటులో అయితే ఉంది వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న ఆస్పిరెంట్స్కి. ఇఫ్ మీరు మిస్టేక్ చేసినట్టయితే as early as possible edit చేసుకోండి. అండ్ ఇప్పటివరకు వెబ్ ఆప్షన్స్ పెట్టినట్టయితే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి కూడా అవకాశం అయితే ఉంది. As early as possible web options అయితే పెట్టుకోండి. సో వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో మీకు సీట్ అలాట్మెంట్ రిజల్ట్ అనేది ninth August twenty twenty five రోజు అయితే వస్తుంది. అప్డేట్ కోసం వెయిట్ చేయండి. అండ్ ఖచ్చితంగా నైన్త్ ఆగస్ట్ రోజు ఏ టైంకి వస్తుంది సార్ రిజల్ట్ అని మీరు క్వైరీ చేసినట్టయితే సో మనకు గతంలో అంటే మీరు ప్రీవియస్ ఇయర్ది కనుక కంపేర్ చేసుకున్నట్టయితే ట్వంటీ త్రీది కానీ ట్వంటీ ఫోర్ది కానీ కంపేర్ చేసుకున్నట్టయితే సో మనకు ఫోర్ థర్టీ తర్వాత రిజల్ట్ అయితే డిక్లేర్ చేయడం జరిగింది. ఫోర్ థర్టీ పిఎం తర్వాత మనకు సంబంధించిన సీట్ అలాట్మెంట్ రిజల్ట్ అయితే డిక్లేర్ చేశారు. డ్యూ టు సమ్ రీజన్స్ వల్ల, టెక్నికల్ ఇష్యూస్ వల్ల మనకు five thirty, six thirty, seven thirty అవ్వడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. బట్ ఎనీవే ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ కూడా సీట్ అలాట్మెంట్ రిజల్ట్ ఎప్పుడు వస్తుంది అనేది మనకు అఫీషియల్ వెబ్సైట్లో ఇన్ఫర్మేషన్ అయితే స్క్రోల్ అవుతుంది. దానికోసం అయితే వెయిట్ చేయండి. సో యాజ్ పర్ స్కెడ్యూల్ ప్రకారం అయితే ninth August twenty twenty five రోజు మనకు రిజల్ట్ అయితే ఇస్తారు. వన్స్ రిజల్ట్ ఇచ్చిన తర్వాత క్యాండిడేట్స్ ఎవరైతే వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న క్యాండిడేట్స్ ఉంటారో మీరు సీట్ అలాట్మెంట్కి సంబంధించిన పేమెంట్ అనేది పే చేసి సీట్ అయితే కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఎవరెంత అమౌంట్ పే చేయాలని క్వైరీ చేస్తారు కాబట్టి సో నేను ముందే చెప్పేస్తాను. ఇక్కడ ఇక్కడ టూ టైప్ ఆఫ్ క్యాండిడేట్స్ అయితే ఉంటారు. ఇన్కమ్ సర్టిఫికేట్ ఉన్న క్యాండిడేట్స్ ఉంటారు అండ్ ఇన్కమ్ సర్టిఫికేట్ లేని క్యాండిడేట్స్ ఉంటారు, నో ఇన్కమ్ సర్టిఫికేట్ క్యాండిడేట్స్ ఉంటారు. సో ఇన్కమ్ సర్టిఫికేట్ కనుక మీరు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో సబ్మిట్ చేసి అక్కడ లోయర్ అని వచ్చినట్లయితే, సో సబ్మిట్ చేస్తే మీకు లోయర్ అని అయితే వస్తుంది. సబ్మిట్ చేయని వారికి హయ్యర్ వస్తుంది. ఒకవేళ మీరు కరెక్ట్గా అప్లోడ్ చేయకపోయినా, రాంగ్ ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లోడ్ చేసినా, డ్యూ టు సమ్ రీజన్స్ వల్ల కూడా మీకు హయ్యర్ వస్తుంది. సో మీ దగ్గర ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండి కూడా హయ్యర్ వచ్చిందనుకుంటే మీరు మన యొక్క ఎడ్సెట్ కన్వీనర్ ఆఫీస్కి రిక్వెస్ట్ మెయిల్ చేయండి. రిక్వెస్ట్ మెయిల్ ఏ విధంగా చేయాలని మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. అలా చేసినట్టయితే మీకు కూడా లోయర్ అని రావడం జరుగుతుంది. సో ఇప్పుడు లోయర్ వస్తే ఎవరెంత అమౌంట్ పే చేయాలని మీరు క్వైరీ చేసినట్టయితే, ఫర్ ఎగ్జాంపుల్ కాలేజ్ ఫీని బట్టి కంపేర్ చేసుకుందాం. కాలేజ్ ఫీ అనేది ట్వంటీ ఫోర్ థౌసండ్ ఉంది అనుకుందాం. కాలేజ్ ఫీ కనుక ట్వంటీ ఫోర్ థౌసండ్ అనుకుంటే, సో మీరు ఎస్సీ ఎస్టీ మైనార్టీ స్టూడెంట్స్ అయినట్లయితే, ఎస్సీ ఎస్టీ మైనార్టీ స్టూడెంట్స్ అయినట్లయితే మీకు ట్వంటీ ఫోర్ థౌసండ్కి ట్వంటీ ఫోర్ థౌసండ్ అనేది రియంబర్స్మెంట్ రూపంలో వస్తున్నట్టుగా వాళ్ళు కన్సిడర్ చేస్తారు ఇన్కమ్ సర్టిఫికేట్ కనుక సబ్మిట్ చేస్తే. సో మీరు జస్ట్ హండ్రెడ్ రూపీస్ పే చేసి సీట్ కన్ఫర్మ్ చేసుకుంటే సరిపోతుంది. ఇన్ కేస్ మీరు ఓసీబీసీ కేటగిరీ స్టూడెంట్స్ అయినట్లయితే thirteen thousand five hundred rupees అనేది ఆ ట్వంటీ ఫోర్ థౌసండ్లోకి వెళ్ళి డిడక్ట్ చేస్తారు. మీరు కనుక ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసి ఉంటే థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ట్వంటీ ఫోర్ థౌసండ్లోకి వెళ్ళి డిడక్ట్ చేస్తారు. రిమైనింగ్ అమౌంట్ వచ్చేసి మనని పే చేయమని చెప్తారు. అక్కడ రిమైనింగ్ అమౌంట్ అంటే ten thousand five hundred rupees వచ్చేసి మనం పే చేయాల్సి ఉంటుంది ఈ యొక్క ఎడ్సెట్ ఆన్లైన్లో సీట్ కన్ఫర్మ్ చేసుకోవడానికి. ఈ యొక్క టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఏదైతే ఉందో అది కూడా మనం త్రూ the online ద్వారా పే చేయాలి. మీ యొక్క డీటెయిల్స్ ద్వారా లాగిన్ అయ్యి అక్కడ ప్రొసీడ్ టు పేమెంట్ అనే ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి మనం పేమెంట్ చేయాల్సి ఉంటుంది. For example twenty four thousand college fee అయితే మీరు ఓసీబీసీ స్టూడెంట్స్ అయ్యి ఉండి ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసి ఉంటే టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కట్టాలి. సార్, మనకు ఒకవేళ గవర్నమెంట్ కాలేజ్లో సీట్ వచ్చిందనుకో, అది త్రీ థౌసండ్ ఉంటుందంటే, సో మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తే three thousand up to thirteen thousand five hundred వరకు రియంబర్స్మెంట్ వస్తుంది. కాబట్టి three thousand four thousand college fee ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వారు పేమెంట్ అనేది చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మీకు సో హండ్రెడ్ రూపీస్ పే చేసి సీట్ కన్ఫర్మ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. So thirteen thousand five hundred కంటే ఎక్కువ అమౌంట్ ఉన్న కాలేజెస్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నప్పుడు ఆ ఎక్కువ అమౌంట్ ఏదైతే ఉంటుందో అది మనం కట్టాల్సి ఉంటుంది. O C B C students. S C S T students అయితే అన్లిమిటెడ్ ఉంటుంది. కాలేజ్ ఫీ ఎంత అయితే ఉంటుందో అంత అనేది రావడం జరుగుతుంది. ఇప్పుడు మా దగ్గర ఇన్కమ్ సర్టిఫికేట్ లేదు సార్, హయ్యర్ అని వచ్చింది మా యొక్క అప్లికేషన్ స్టేటస్. మేము వచ్చేసి నాన్ లోకల్ స్టూడెంట్స్. మా పరిస్థితి ఏంటి అంటే college fee for example twenty four thousand ఉంటే ట్వంటీ ఫోర్ థౌసండ్ కట్టాలి, త్రీ థౌసండ్ కాలేజ్ ఫీ ఉంటే త్రీ థౌసండ్ కట్టాలి. ఈ విధంగా పేమెంట్ చేసి మీకు సంబంధించిన ఆన్లైన్లో సీ సీట్ కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. సీట్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మనకు డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది యాజ్ పర్ స్కెడ్యూల్ ప్రకారం. సో యాజ్ పర్ స్కెడ్యూల్ ప్రకారం మనకు డేట్స్ ఇచ్చారు. డేట్స్ మీరు ఇక్కడ చూడొచ్చు. సో మీరు కాలేజ్కి వెళ్ళేసి ఎప్పుడు రిపోర్ట్ చేయాలి, పేమెంట్ ఎప్పుడు చేయాలనేది reporting at concern college for the verification and original certificates, tuition fee payment అనేది ఇవ్వడం జరిగింది. మనకు లెవెన్త్ ఆగస్ట్ నుంచి ఫోర్టీన్త్ ఆగస్ట్ వరకు అయితే కాలేజ్లో పేమెంట్ చేసుకోవడానికి డేట్స్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ మీ కాలేజ్లో కాదు పేమెంట్ చేసేది, ఆన్లైన్ ద్వారానే చేస్తాం మనము. సో ఆన్లైన్ ద్వారా పేమెంట్ చేసి కాలేజ్లో రిపోర్ట్ చేయడానికి లెవెన్త్ ఆగస్ట్ నుంచి ఫోర్టీన్త్ ఆగస్ట్ వరకు అవకాశం ఇచ్చారు. సో నేను చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసిన స్టూడెంట్స్ అయ్యి ఉండి మీకు అక్కడ లోయర్ అని వచ్చినట్టయితే సో రిమైనింగ్ అమౌంట్ ఏదైతే ఉంటుందో అది పే చేసి మీరు కాలేజ్లో రిపోర్ట్ చేయాలి. ఒకవేళ మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయలేదు, హయ్యర్ అని వచ్చింది అనుకుంటే సో టోటల్ అమౌంట్ పే చేసి సీట్ కన్ఫర్మ్ చేసుకోవాలి. ఇప్పటికీ కూడా మీ దగ్గర ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే నో ప్రాబ్లం, మీరు డైరెక్ట్గా కన్వీనర్ ఆఫీస్కి రిక్వెస్ట్ మెయిల్ చేస్తే వాళ్ళు రీఅప్లోడ్ చేస్తారు. అండ్ ఆ తర్వాత మీకు కూడా సో బేస్డ్ దానికి ఇన్కమ్ సర్టిఫికేట్ బట్టి కేటగిరీని బట్టి అమౌంట్ పే చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ కాలేజ్కి వెళ్ళేసి రిపోర్ట్ చేసేటప్పుడు ఏ డాక్యుమెంట్స్ కావాలి అంటే మనం ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఏ డాక్యుమెంట్స్ అయితే సబ్మిట్ చేయడం జరిగిందో ఆ డాక్యుమెంట్స్ అయితే కావాల్సి ఉంటుంది. అండ్ ఈ యొక్క లెవెన్త్ ఆగస్టు నుంచి ఫోర్టీన్త్ ఆగస్టు వరకు ఆన్లైన్లో పేమెంట్ చేసి కాలేజ్లో రిపోర్ట్ చేయడానికి వెళ్ళే ఆస్పిరెంట్స్ సో ఏ సర్టిఫికేట్స్ తీసుకెళ్లాలని మీరు క్వైరీ చేసినట్టయితే ఆల్రెడీ మనం ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు ఏ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయడం జరిగిందో ఆ డాక్యుమెంట్స్ అయితే కావాల్సి ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ మీరు ఎడ్సెట్కి సంబంధించిన హాల్ టికెట్ కావాలి అండ్ ర్యాంక్ కార్డ్ అనేది కావాల్సి ఉంటుంది, ఎవరైతే రిపోర్ట్ చేయడానికి వెళ్తున్న ఆస్పిరెంట్స్ ఉన్నారో అది. దీంతో పాటు మీకు సీట్ అలాట్ అయినట్టుగా సీట్ అలాట్మెంట్ రిపోర్ట్ అయితే కావాలి. సీట్ అలాట్మెంట్ రిపోర్ట్ కావాలంటే ఖచ్చితంగా బేస్డ్ ఆన్ మీ కేటగిరీని బట్టి, ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లికేబిలిటీని బట్టి సో రిమైనింగ్ అమౌంట్ అనేది పే చేసి మీరు ఆ లెటర్ అనేది డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. మేము ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించిన డీటెయిల్ వీడియో చేసాము. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాము. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్న ఆ వీడియో చూస్తే మీకు క్లారిటీ వస్తుంది, ఒక ఐడియా అనేది రావడం జరుగుతుంది. అండ్ తర్వాత వచ్చేసి సెకండ్ వన్, సో మీ యొక్క S S C memo, inter memo and degree memos అయితే కావాల్సి ఉంటుంది. సో డిగ్రీ రీసెంట్గా రిజల్ట్ వచ్చింది, నాకు అలా మెమోస్ లేవు అంటే ఆల్ షార్ట్ మెమోస్ తీసుకెళ్ళినా సరిపోతుంది, లేదా ఆల్ నెట్ ప్రింట్స్ ఏవైతే ఉంటాయో విత్ ప్రిన్సిపాల్ సైన్ తోటి వాటిని తీసుకెళ్ళినా సరిపోతుంది. అండ్ తర్వాత మనకు థర్డ్ వన్ వచ్చేసి బోనాఫైడ్ సర్టిఫికేట్స్ అయితే కావాల్సి ఉంటుంది. జనరల్గా బోనాఫైడ్ సర్టిఫికేట్స్ వచ్చేసి ఆల్ బోనాఫైడ్స్ అడుగుతారు, ఫస్ట్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు అడుగుతారు. ఇఫ్ మీ దగ్గర ఫస్ట్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు లేవు అంటే నైన్త్ టు డిగ్రీ వరకు అయితే మ్యాండేటరీ, అవి అయితే తీసుకెళ్ళండి. కాలేజీలో ఎటువంటి ఆబ్జెక్షన్స్ చెప్పరు, కొన్ని కొన్ని బోనాఫైడ్స్ లేవన్నా కూడా దానివల్ల మనకు పెద్ద ప్రాబ్లం లేదు. టీసీ టీసీ ఉన్నట్టయితే టీసీ తీసుకెళ్ళండి, టీసీ లేకపోతే కస్టోడియన్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. కస్టోడియన్ అంటే ఏంటంటే ప్రజెంట్ మీరు పీజీ ఫైనల్ ఇయర్ చేస్తున్నట్టుగా మీరు ఏ కాలేజ్లో అయితే పీజీ ఫైనల్ ఇయర్ చదువుతున్నారో లేదా మీరు ఎక్కడైతే రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నారో ఆ కాలేజ్ నుంచి మీరు ఇప్పుడు మేము టీసీ ఇవ్వలేము అన్నట్టుగా కాలేజ్ అథారిటీస్ మనకు ఒక లెటర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ లెటర్ తీసుకెళ్లి బీఈడీ కాలేజ్లో అయితే మీరు సబ్మిట్ చేయాలి. సో ఇవి మనకు కావాల్సిన డాక్యుమెంట్స్. అండ్ వీటితో పాటు వచ్చేసి ఏంటంటే మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి. మీకు ఏ కేటగిరీలో అయితే సీట్ అలాట్ కావడం జరిగిందో ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి. అదర్ ఒకవేళ మీకు ఓపెన్ కేటగిరీలో అలాట్ అయినా కూడా మీరు ఎస్సీ, ఎస్టీ, బీసీ స్టూడెంట్స్ అయినట్టయితే క్యాస్ట్ సర్టిఫికేట్ మ్యాండేటరీ. దీని తర్వాత వచ్చేసి ఏంటంటే ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలి. ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా వచ్చేసి ఈ యొక్క న్యూ అకాడమిక్ ఇయర్కి ఇన్కమ్ సర్టిఫికేట్ అందరికి కాదు, if applicable అయితే మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ ఎలిజిబుల్ ఉంటే ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలి, క్యాస్ట్ ఎలిజిబుల్ ఉంటే క్యాస్ట్ కావాలి. అండ్ అదే స్పెషల్ కేటగిరీ ఉంటే స్పెషల్ కేటగిరీకి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా కావాలి. అండ్ ఇక్కడ మళ్ళీ క్వైరీ చేస్తారు గ్యాప్ సర్టిఫికేట్ మ్యాండేటరీ సార్ అని. గ్యాప్ సర్టిఫికేట్ అనేది ఇప్పుడు కూడా మనం రిపోర్ట్ చేసేటప్పుడు not mandatory. If మీ దగ్గర ఉంటే తీసుకెళ్ళండి, లేదా మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళేసి గ్యాప్ సర్టిఫికేట్ అయితే అప్లై చేసి పెట్టుకోండి, స్కాలర్షిప్ కోసం అయితే కావాల్సి ఉంటుంది. టీసీ విషయంలో మనకు ఆప్షన్ ఇస్తారు కొన్ని రోజుల తర్వాత సబ్మిట్ చేయడానికి. అండ్ మైగ్రేషన్ విషయంలో కూడా ఆప్షన్ అయితే ఇస్తారు. సో వేరే కాలేజ్లో మనము కాలేజ్లో సబ్మిట్ చేయడానికి. ఇక్కడ మీకు కొత్తగా ఒక సర్టిఫికేట్ ఏంటంటే మైగ్రేషన్ అనే సర్టిఫికేట్ గురించి డౌట్ వస్తుంది. సో మైగ్రేషన్ సర్టిఫికేట్ ఎవరికి కావాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు సీట్ అలాట్మెంట్ రిజల్ట్ వచ్చిన తర్వాత సో మనకు మైగ్రేషన్ సర్టిఫికేట్కి సంబంధించిన టాపిక్ అయితే వస్తుంది. మీరు ఫర్ ఎగ్జాంపుల్ కాకతీయ యూనివర్సిటీలో డిగ్రీ చేశారనుకుందాం. కాకతీయ యూనివర్సిటీలో డిగ్రీ చేశారు, ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో ఎంబీ బీఎడ్లో జాయిన్ అవుతున్నారు, ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన ప్రైవేట్ కాలేజ్లో కానీ, గవర్నమెంట్ కాలేజ్లో కానీ, క్యాంపస్ కాలేజ్లో కానీ మీకు బీఎడ్లో సీట్ వచ్చింది అనుకుంటే, సో మీరు కాకతీయ యూనివర్సిటీ నుంచి మైగ్రేషన్ సర్టిఫికేట్ తీసుకొని అది మీ యొక్క బీఈడి కాలేజ్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో కాకతీయ యూనివర్సిటీ అయితే మైగ్రేషన్ మీరు ఏ కాలేజ్లో అయితే డిగ్రీ కంప్లీట్ చేసుకున్నారో ఆ కాలేజ్ నుంచి తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ సో ఉస్మానియా యూనివర్సిటీ కానీ అదర్ యూనివర్సిటీస్ కానీ అయినట్లయితే ఆన్లైన్ అప్లికేషన్ అయితే ఉంది, మనకు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. If me college authorities కనుక మీకు మైగ్రేషన్ ఇవ్వనట్లయితే సో మీరు డైరెక్ట్గా కాకతీయ యూనివర్సిటీకి వెళ్ళేసి కూడా మైగ్రేషన్ తీసుకోవచ్చు. అంటే మీ డిగ్రీ కాకతీయ యూనివర్సిటీలో అయినట్లయితే ఎగ్జాంపుల్కి ఇది, సో కాకతీయ యూనివర్సిటీ అనే కాదు, మీరు మహాత్మా గాంధీ యూనివర్సిటీలో చేసి ఉంటారు, శాతవాహన యూనివర్సిటీలో చేసి ఉంటారు, డిఫరెంట్ డిఫరెంట్ యూనివర్సిటీలో డిగ్రీ చేసి ఉంటారు. ఇప్పుడు ఆ రిలవెంట్ యూనివర్సిటీ కాకుండా అదర్ యూనివర్సిటీలో కనుక మీకు బీఎడ్లో సీట్ వస్తే అప్పుడు మైగ్రేషన్ కావాలి. మైగ్రేషన్కి టైం ఇస్తారు, టెన్షన్ తీసుకోకండి. సో మనం రిపోర్ట్ చేయడానికి వెళ్ళేటప్పుడు మాత్రం కావాల్సిన మ్యాండేటరీ డాక్యుమెంట్స్ ఏంటంటే, సో మీ యొక్క rank card, hall ticket, seat allotment letter, S S C నుంచి డిగ్రీ వరకు ఆల్ సర్టిఫికేట్స్. If ఒకవేళ డిగ్రీ సర్టిఫికేట్స్ లేకపోతే షార్ట్ మెమోస్ ఉన్నా సరిపోతుంది. అండ్ టీసీ కావాలి, టీసీ లేదు అనుకుంటే కస్టోడియన్ తీసుకెళ్ళాలి, లేదా మీరు రిటర్న్ ఫామ్లో లెటర్ రాసి ఇచ్చినా కూడా యాక్సెప్ట్ చేస్తారు. మేము ఒక టూ డేస్ త్రీ డేస్ లేదా వన్ మంత్ తర్వాత ఇస్తామనేది. బట్ కస్టోడియన్ అయితే తీసుకెళ్ళండి, అది కొంత సెక్యూర్డ్గా అయితే ఉంటుంది. మీరు ప్రజెంట్ ఏ కాలేజ్లో అయితే చదువుతున్నారో రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నట్టుగా ఆ కాలేజ్ నుంచి మీరు కస్టోడియన్ సర్టిఫికేట్ తీసుకెళ్ళండి. అండ్ తర్వాత బోనఫైడ్ సర్టిఫికేట్స్ కావాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలి, క్యాండిడేట్ యొక్క ఆధార్ కార్డ్ కావాలి. అండ్ ఒరిజినల్స్ వచ్చేసి కాలేజ్లో సబ్మిట్ చేస్తారు కాబట్టి ఒకవేళ మీరు ప్రైవేట్ కాలేజ్ అయినా గవర్నమెంట్ కాలేజ్ అయినా సో మీ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అన్ని స్కాన్ చేసి మీ యొక్క మెయిల్లో పెట్టుకోండి. స్కాలర్షిప్ అప్లై చేయడానికి, ఫర్దర్గా జాబ్స్ అప్లై చేయడానికి మీకు యూజ్ అవుతుంది. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే. మీకు అదర్ క్వైరీస్ ఏమైనా ఉన్నట్టయితే మనకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఆ టాపిక్ గురించి డీటెయిల్గా అయితే మాట్లాడుకుందాం. ఇది ప్రజెంట్ మన అప్డేట్ అయితే.